ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి ఇక్కడ చట్టం తీసుకొచ్చి బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఎన్నికల ముందే వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానాన్ని మరి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ పంపడం జరిగింది. కేంద్రానికి ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారు. మరి బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చినాక పోవాలని మేము పోరాటం చేస్తున్నాము. మరి మాకు కూడా మాట ఇచ్చారండి. ఆ మాట తూచా తప్పకుండా ఖచ్చితంగా మరి ఇప్పుడు రేపు జరగబోయే పార్లమెంటు సమావేశంలో కూడా మరి ఇది లేవనెత్తాలి. దాదాపు 219 మంది వాళ్ళ ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు. వాళ్ళందరూ కలిసి మరి పార్లమెంటు స్తంభింపజేయాలి. మరి అదేవిధంగా పార్లమెంటుకు మరి అఖిలపక్షాన్ని తీసుకుపోవాలి. మరి ఇక్కడ బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ అసెంబ్లీలో మాకు మద్దతు ఇచ్చారు. మరి కేంద్రానికి పోయే వరకు అక్కడ మద్దతు ఇవ్వడం లేదు. మరి తూచా తప్పకుండా మరి 70 కోట్ల మంది, భారతదేశంలో 70 కోట్ల మంది బీసీల సమస్య, ఈ రాష్ట్రంలో 2.5 కోట్ల మంది సమస్య కాబట్టి ఇది తక్షణమే మరి ముఖ్యమంత్రి గారు అఖిలపక్షాన్ని తీసుకుపోయి ఢిల్లీకి తీసుకెళ్ళి మరి మాకు బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే మరి స్థానిక సంస్థల ఎన్నికలు మరి అదేవిధంగా సర్పంచ్ ఎన్నికలు జరపాలని మీ ద్వారా కోరుకుంటున్నాము.
సీను.